పల్నాడు, రాయలసీమలో జరిగిన హింసాత్మక ఘటనలకు వైకాపా పూర్తి బాధ్యత వహించాలని సిపిఎం కేంద్ర కమిటీ సభ్యుడు గఫూర్ అన్నారు. దాడులను అరికట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపైనే ఉందన్నారు. పోలీసులు వెంటనే నిష్పక్షపాతంగా వ్యవహరించి దాడులను అరికట్టాలని ఆయన కోరారు. రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉన్నందువల్లే ఓటింగ్ శాతం పెరిగిందని గఫూర్ తెలిపారు.
వైసీపీ బాధ్యతారహితంగా వ్యవహరిస్తుంది. మాచర్లలో జరిగిన దాడులు కానీ, తాడిపత్రిలో జరిగిన దాడులు కానీ, తిరుపతిలో క్యాండిడేట్ మీద హత్యా ప్రయత్నం కానీ జరుగుతుంటే ఒక రాజకీయ పార్టీగా ఖండించాల్సిన పని లేదా వైసీపీకి? సజ్జల రామకృష్ణ అంటాడు ఈసీనే బాధ్యురాలు. అంటే వీళ్ళేమి తమ మనుషుల్ని, తమ రౌడీల్ని, తమ చొక్కా వేసుకునే వాళ్ళను ఖద్దరు యూనిఫామ్లో, ఖాకీ యూనిఫామ్లో ఉండే వాళ్ళను పెట్టుకొని ఎలక్షన్ నడపదలుచుకున్నారా? అసలు బుద్ధి ఉందా వీళ్ళకు? ప్రజాస్వామ్యవాదుల వీళ్ళు? అరాచకాన్ని సృష్టించడమే వైసీపీ పనిగా పెట్టుకున్నది, ఘర్షణలు ప్రేరేపించడమే పనిగా పెట్టుకునేది. రాజంపేటలో డ్యూటీ ఉండేవాడు రాత్రికి రాత్రి వచ్చి తాడిపత్రిలో జనాన్ని తీసుకుపోయి కొడుతున్నాడు. రాజంపేటలో డ్యూటీ ఉంటే వాడు తాడిపత్రికి వచ్చి ఎట్ట కొడతాడు? వాని కాకి యూనిఫామ్ వెంటనే తీసేయాల, వాడిని సస్పెండ్ చేయాల.